డోన్లో కోట్ల సూర్య ప్రకాశ్ రెడ్డి సుబ్బారెడ్డి ఆత్మీయ సమావేశంలో బీసీ జనార్దన్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. డోన్లో tdp జెండా పట్టుకునే వారు లేనప్పుడు పార్టీని నిలబెట్టిన మగాడు సుబ్బారెడ్డి. కొంతమంది బ్రోకర్లు నెత్తిన పావులా పెడితే పనికిరాని చిల్లర నాయండ్లు నా గురించి తప్పుగా మాట్లాడుతున్నారన్నారు.
చిల్లరగాళ్లకు ఈ ఆత్మీయ సమావేశమే బుద్ధి చెబుతుంది. చిల్లరగాళ్లకు చిల్లర బుద్ధులే వస్తాయి, గొప్ప బుద్ధులు ఎలా వస్తాయి? సుబ్బారెడ్డి ఉన్న 2.5 సంవత్సరాలు మీరు ఏం పీకారు? కోట్ల కుటుంబాలన్నీ సంప్రదించాకే సుబ్బారెడ్డికి బాధ్యతలు ఇచ్చారు చంద్రబాబు. ఇక్కడ నిర్జీవమైన తెలుగుదేశం పార్టీని ఇటుక ఇటుక పేర్చి ఫైనాన్స్ మినిస్టర్కు ఎదురు నిలిచిన కార్యకర్తకు అభినందనలు. రాజకీయ సమీకరణాల్లో భాగంగానే డోన్కు కోట్ల వచ్చారు. కోట్ల సుబ్బారెడ్డికి చంద్రబాబు సయోధ్య కుదిర్చారు. tdp గెలిచిన వెంటనే సుబ్బారెడ్డికి అత్యున్నత స్థానంలో మీరు చూడబోతున్నారు. ఎమ్మెల్యే అయితేనే స్థానం కాదు, చంద్రబాబు వద్ద గౌరవం పెంచుకోవడమే ఓ మంచి స్థానం. సుబ్బారెడ్డి వర్గానికి కోట్ల న్యాయం చేస్తారు. సమస్యలుంటే పరిష్కరించుకుందాం, అందరం కలిసికట్టుగా డోన్లో tdp జెండా ఎగురవేద్దామని బీసీ జనార్దన్ రెడ్డి అన్నారు.
మాట్లాడినప్పుడు బాధ అనిపించింది. సరే, ఏది మాట్లాడినా చిల్లర నాయకులకు జవాబు చెప్తా ఉంది. ఈ రోజు ప్రత్యక్షంగా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు కానీ, ఇక్కడ కూర్చున్న నాయకులు కానీ, కార్యకర్తలు కానీ ఈ రోజు బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే డబల్ గేమ్ ఆడే నాయకులకు అవే బుద్ధులు ఉంటాయి. ఉదయం లేస్తే అదే బుద్ధులే నాయకులకు. చిల్లర నాయకులకు చిల్లర బుద్ధులు కాకుండా గొప్ప బుద్ధులు వస్తాయా? ఎక్కడి నుంచి వస్తాయి? మైక్ ఇస్తే ఊగిపోతారు, మైక్ ఇస్తే చెప్తారు ఎక్కడి నుంచి వచ్చినాము మీరని. మీరు ఏం పెరిగినారు సుబ్బారెడ్డి రాజ్యానికి 2.5 సంవత్సరాలు సుబ్బారెడ్డి నిలవడంతో మీరు ఏం పీకినారని చెప్పి నాతో మాట్లాడిన కార్యకర్తలకు ఈరోజు చెప్తా ఉన్నాను. ఈ రోజు ఎవరు లేనప్పుడు కూడా ఆ రోజు చెప్పినప్పుడు నేను కూడా ఆ రోజు సుజాత మాకు అక్క దగ్గరికి పోయి అడిగాను, అన్న మాకు ఇంట్రెస్ట్ లేదన్నా, మీ అన్న కూడా ప్రకాష్ అన్న ఎంపీకే పోవాలని అనుకుంటున్నాడు, నేను కూడా ఆలూరులో చాలా కష్టపడ్డాను, నేను కూడా పోటీ చేయాలంటే, ఎందుకంటే సర్వసహజం అది. ఒక మనిషి కష్టం చేస్తే జీతం అడగాల, కూలి ఇవ్వాలంటూ అక్క కూడా ఆలూరులో పనిచేసినప్పుడు తను కోరుకున్న ఆలూరులో ఇవ్వాల్సి వచ్చింది. ఇవన్నీ కూడా పార్టీ రాష్ట్రం మొత్తం ఒక సమీకరణ కింద తీసుకున్న తర్వాత ఏదైతే మొదట నుంచి కూడా ఒక పేరున్నటువంటి కుటుంబమైనటువంటి కోట్ల కుటుంబానికి జనార్దన్ రెడ్డి మనం సీటు ఇవ్వక తప్పడం లేదు, ఏం చేయాలా మీరు సుబ్బారెడ్డి గారికి పిలిచి చెప్పండి, మీరు చెప్పండి అని చెప్పి సుబ్బారెడ్డిని కూడా పిలిపించి సారు చెప్పడం జరిగింది. సరే, ఎవరికైనా 2.5 సంవత్సరాల బాధలు అవమానాలు కుంభలు పోయినాక ఆత నోటి కాడికి వచ్చినటువంటిది ఎక్కడైనా మిస్ అయితే కొన్ని బాధలు ఉంటే ఈ 30 రోజుల్లో ఒక్కొక్కడు చెప్తాడు. ఒకడు కోవర్ట్ అంట, నేను మేమైనా బుగ్గన కోవర్ట్ అంట, అతని కులం నా కులం ఒకటంట. ఏ కులాలుంటే ఏం బాధనా? అంటే మీ కులాలలో మీరు అన్నదమ్ములు చిల్లర పంచాయతీలు చేసుకోలేదా? అన్నలు ఏడున్నారు, తమ్ముళ్ళు ఏడున్నారు, మాట్లాడే నాయకులు ఏడున్నారు?
అంటే మీకుంటే మాకుంటుంది అనుకుంటున్నావు. మొట్టమొదట ఈ యొక్క బుగ్గన రాజేంద్ర నాయుడు ఛాలెంజ్ చేసి డోన్లో బేతంచెర్లలో సుబ్బారెడ్డి చెయ్యి ఎత్తించి చెప్పిన గనుడు నేను. సుబ్బారెడ్డికి సమానంగా నేను ఉన్నానని చెప్పాను. మళ్ళీ వాళ్ళు కూడా మాట్లాడటం జరుగుతూ ఉంది. ఏది ఏమైనా కానీ కూడా ఇప్పటికి కూడా చంద్రబాబు నాయుడు గారు ప్రకాష్ రెడ్డిని కూర్చోబెట్టారు, సుబ్బారెడ్డిని కూర్చోబెట్టారు, నన్ను కూడా పిలిచారు. ఒకటే చెప్పాడు, కార్యకర్తలకు చెప్పండి నా మాటగా, సుబ్బారెడ్డిని ఏదైతే పార్టీ కోసం ఇన్ని రోజులు జెండా మోసిన వారి అభిమానులకు చెప్పండి, వారి కుటుంబ సభ్యులకు చెప్పండి, సుబ్బారెడ్డిని అతి ఉన్నతమైన స్థానంలో చూడబోతున్నారు మీరందరూ కూడా. కేవలం ఎమ్మెల్యే అయితే అదే స్థానం కాదు, పార్టీలో చంద్రబాబు దగ్గర గౌరవం పెంచుకోవడమే ఒక స్థానం. ప్రోటోకాల్లో సమానంగా అతి ఉన్నతమైన పదవి ఇవ్వబోతున్నాం. అతి ఉన్నతమైన పదవి ఇచ్చిన పార్టీ సహా ఆ రోజు సుబ్బారెడ్డి గారికి ఇస్తుందని చెప్పి వారి సందేశాన్ని మీకు వినిపిస్తా ఉన్నాం. ఖచ్చితంగా కూడా వారికి న్యాయం జరుగుతుంది. ఎవరైతే ఇప్పుడు పార్టీలో ఉన్నారో సుబ్బారెడ్డిని నమ్ముకొని వాళ్ళందరూ కూడా, కార్యకర్తలందరూ కూడా కోట్ల సూర్యప్రకాష్ రెడ్డికి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు తప్ప ఇక్కడ ధర్మవరం సుబ్బారెడ్డి, జనార్దన్ రెడ్డి, రాజశేఖర రెడ్డి, శబరి గారి మనుషులు కాదు, పార్టీ మనుషులు. కాబట్టి వారికి అందరికీ కూడా న్యాయం జరుగుతుంది. వారికి ఎల్లవేళలా పార్టీ అండ ఉంటుంది. ప్రకాష్ రెడ్డి గారు, సుబ్బారెడ్డి అన్న, తమ్ముడు గారు, నేను కూడా మీకు అండగా ఉంటాను, గుర్తు పెట్టుకోండి. మీకందరికీ అండ ఆపదలో. ఆ రోజు డోనుకు వచ్చినప్పుడు కూడా ఒకటే చెప్పాను, ఏ గ్రామానికి బేతం జిల్లాలో చెప్పాను, సిమెంట్ నగర్లో చెప్పాను.